Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట ఎనభై ఆరో భాగం. శృతి నవ్వుకుంటూ అక్కడి నుంచి వస్తూ ఉండగా ఆ టాయ్ షాప్ ఓనర్ శక్తి అనుకుని శృతిని పిలిచి మరి తన చేతుల్లో హార్ట్ సింబల్ పెట్టగానే శక్తి అది కొనుక్కుందనుకుని శృతి తీసుకుని డైరెక్ట్ గా రుద్ర దగ్గరికి వెళ్ళాలనుకుని కూడా సర్ప్రైజ్ ఇద్దాము, ముందుగా తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడు అని ఊహించుకుంటూ కారు దగ్గరికి వెళ్ళేసరికి శక్తి కోసం వినయంగా కార్ డోర్ తీయటం చూసి, ఇదంతా నేను అనుభవించాల్సింది, బట్ ఈ రోజు నుంచి ఇన్నాళ్ళు నువ్వు అనుభవించావు మిస్ శక్తి, బట్ ఈ రోజు నుంచి ఆ ఛాన్స్ నీకు లేదు అని పళ్ళు నూరుకుంటూ ఆనందంగా రుద్ర ఎప్పుడెప్పుడు రుద్రని ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్టు ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్న పెద్దవాళ్ళ వైపు కనీసం చూపు కూడా తిప్పకుండా ఆల్రెడీ ముందే తెలిసినట్టు డైరెక్ట్గా రుద్ర రూమ్కి వెళ్ళిపోయింది శక్తి. ఆ టైంలో శక్తి రూమ్ రూపంలో ఉన్న శృతిని చూసి అందరూ ఆశ్చర్యపోతే ఇంకొంచెం ఆశ్చర్యం కనీసం ఎదురుగా కనిపిస్తున్న పెద్దవాళ్ళని పలకరించకుండా వెళ్ళిపోవటం. శక్తి ఎప్పుడు అలా చేసింది లేదు. ఎవరైనా పెద్దవాళ్ళు హాల్లో కనిపించగానే చిరునవ్వుతో ప పలకరించి మరీ తన రూమ్కి వెళ్ళిపోయేది. కానీ ఈరోజు పట్టించుకోకుండా వెళ్ళిపోవటంతో అందరూ వెళ్ళిన శృతి వైపే చూస్తూ ఉన్నారు. అంతలోనే ఆనంద్ గారు ఏదైనా ఫైల్ కోసం వచ్చిందేమోలే, అందుకే అంత హడావిడిగా వెళ్ళిపోయింది వెళ్ళిపోయినట్టుంది అని చెప్పటంతో అదే నిజమనుకొని స్నాక్స్ రెడీ చేయటానికి మంజుల గారు మహిమ గారు కిచెన్లోకి వెళ్ళిపోతే ఆనంద్ గారు ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. కారు తన కారులో ఉన్న శక్తిని చూసి ఫణీంద్ర కన్నింగా నవ్వుకుంటూ, రుద్ర నా ప్రతి పనికి అడ్డంకిగా మారుతున్నావు కదా, ఒక్కసారి నువ్వు శృతికి దగ్గరయ్యావంటే ఖచ్చితంగా చెప్పగలను బ్రతికున్న శవంలా ఆలోచన లేని మనిషిగా మారిపోతావని. ఇక నాకు ఎదురే ఏ ఎదురు ఉండదు, నేను అనుకున్నట్టు అన్నీ సాధిస్తాను అని అనుకుంటూ తనని తీసుకుని శ్రీధర్ సీక్రెట్గా కొన్న ఇండివిజువల్ హౌస్కి తీసుకువెళ్ళాడు. శక్తిని తీసుకువెళ్ళి శృతి ఉన్న రూమ్లో శక్తిని పడుకోబెట్టి, ఇక నుంచి నువ్వు ఇక్కడ బందీవి, ఒక్కసారి నీ గురించి శ్రీధర్ గాడికి తెలిసిందంటే వాడికున్న తిక్కకి ఖచ్చితంగా నిన్ను చంపేస్తాడు, నా చేతికి మట్టి కూడా అంటదు. అక్కడ శృతి నీ ప్లేస్లో ఉందని రుద్రకి తెలిస్తే అక్కడికక్కడే తనని చంపేసి కాకులకి గ్రద్దలకి వేస్తాడు. ఇక్కడ నువ్వు అక్కడ అది నా అవసరం లేకుండానే చచ్చిపోతారు.
మీ ఇద్దరి ప్రియుల చేతులలో అని వంకరగా నవ్వుకుంటూ ఆయనలో ఆయనే అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చి సోహా సోఫాలో స్పృహలేనట్టు పడుకుని ఉన్న శ్రీధర్ని చూసి నవ్వుకుని డోర్ లాక్ చేసి వెళ్ళిపోయారు. అన్నట్టుగానే శక్తి త్వరగా వచ్చిన రుద్ర రూమ్లోకి రాగానే శక్తి ప్రెజెన్స్ లేనట్టు అనిపిస్తూ ఉంటే స్వీటీ అంటూ అనుమానంగా పిలిచాడు. అప్పటి వరకు రుద్ర కళ్ళకి అందంగా కనిపించటానికి తన అందానికి ఇంకొంచెం మెరు మెరుగులు దిద్దుతూ ఫ్రెష్ అయ్యి ఏ డ్రెస్ వేసుకోవాలని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన శృతికి శక్తి కోసం ఏ టు జెడ్ కనిపించిన ఐటమ్స్ అన్నీ చూసి పళ్ళు నూరుకుంటూ, ఇన్ని రోజులు నా వాటిని నీ వాటిగా వాడుకున్నావు కదా, బట్ నువ్వు టచ్ చేసిన వాటిని నేను ఎప్పటికీ టచ్ చేయను అనుకుంటూ ఏదో కవర్ కనిపించటంతో అది ఓపెన్ చేసి అందులో ఉన్న మినీ డ్రెస్ చూసి ఇదేంటి అనుకుంటూ, ఒకవేళ రుద్రకి ఇలాంటివి వేసుకుంటే ఇష్టమేమో అని తనలో తానే ఊహించుకుని ఆ డ్రెస్ ఇబ్బందిగానే వేసుకుంది. ఎందుకంటే శృతి మ్యాక్సిమం ఏవైనా మోకాళ్ళ కిందకి ఉండేవే తప్ప పైకి ఉన్నవి ఎప్పుడూ వేసుకోలేదు. ఇప్పుడు మోకాళ్ళ పైకి థైస్ కొంచెం కనిపించేలా ఉన్న స్లీవ్లెస్ మినీ ఫ్రాక్ వేసుకోవటంతో ఇబ్బందిగానే ఉంది. కానీ రుద్ర కళ్ళకి తను నచ్చాలన్న గట్టి సంకల్పంతో అక్కడే మేకప్ వేసుకుంటూ ఉండిపోయింది. ఇంతలో రుద్ర వచ్చి స్వీటీ అని పిలవటమే శృతి పళ్ళు నూరుకుంటూ అది లేకపోయినా దాని జపం మాత్రం చేస్తున్నాడు అని ఒక్క క్షణం అనుకుని, ఏం ఆలోచిస్తున్నాను, స్వీటీ అంటే నేనే కదా, నేనే అను అది అనుకుని ఇంతకాలం తనతో కలిసి బ్రతికాడు, కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు అని సంతోషంగా రుద్రని కల్లారా ఇన్ని రోజుల తర్వాత చూసుకోవాలన్న ఆశతో బయటికి వచ్చింది శృతి. శృతి బయటికి రాగానే రుద్రకి ఎందుకో నెగిటివ్ వైబ్రేషన్ తన చుట్టూ ఉన్నట్టు అనిపించి తన అవతారం చూసి వెంటనే మొహం తిప్పేసి, ఇదెందుకు వేసుకున్నావు స్వీటీ అని కోపంగా అడుగుతూ ఎందుకు అనుమానం వచ్చి పరీక్షగా తన మెడ వైపు చేతి వైపు చూశాడు. వెంటనే కోపం పొంగిపోయింది. నీ చేతికి ఉండాల్సిన రింగేది స్వీటీ అని సీరియస్గా అడిగాడు రుద్ర. ఆ విషయమే మర్చిపోయానే, అయినా రింగ్ కోసం ఇంత కోప్పడటం ఏంటి అని శృతి అయోమయంగా అనుకుంటూ, అది అది రుద్ర అని అనగానే రుద్ర కనుబొమ్మలు ముడేసి ముందు డ్రెస్ చేంజ్ చేసుకుని నా రూమ్ నుంచి బయటికి వెళ్ళు అని సీరియస్గా అన్నాడు. రుద్రకి తన ఎదురుగా ఉన్నది శక్తి కాదని అనిపిస్తూ కనీసం తన ప్రెజెన్స్ కూడా భరించలేక శృతి కంటే ముందు రుద్ర బయటికి వెళ్తూ రూమ్ మొత్తం ఒకసారి పరీక్షగా చూశాడు. శక్తి ఎంతో ఇష్టంగా ఇష్టపడే టెడ్డీ బేర్ బొమ్మలు హార్ట్ షేప్ ఫిక్స్ అవ్వకుండా ఉండటం చూసి కనుబొమ్మలు ముడేస్తూ శక్తి బిహేవియర్ గురించి ఆలోచిస్తూనే కనీసం ఫ్రెష్ కూడా అవ్వకుండా కిందకు వచ్చేశాడు. శక్తి శృతి డిసప్పాయింట్ గా మొహం పెట్టి, అదేంటి రుద్ర, కనీసం నా మొహం కూడా సరిగా చూడకుండా అలా వెళ్ళిపోయాడు. తన కోసమే కదా తనకిష్టమైనట్టు ఇంత అందంగా రెడీ అయ్యాను, అటువంటిది డ్రెస్ చేంజ్ చేసుకోమంటున్నాడు ఏంటి అని అనుకుంటూనే మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళి కొత్త శారీ కనిపించటంతో, అది కూడా నార్మల్ శారీ ఉండటంతో అది తీసుకొని కట్టుకుంటూ, ఒకవేళ ఈ డ్రెస్లో హాట్గా కనిపించానేమో, ఆగలేకపోతున్నాడేమో, ఇంకా ఈవినింగే కదా అందుకే అలా అని ఉంటాడని ఒక్క క్షణం మురిసిపోయి కూడా వెంటనే ఏదో తప్పు చేసినట్టు అనిపించింది శృతికి. తన కళ్ళ ముందు శ్రీధర్ కనిపించగానే తల విదిలించి, నో, నీ భర్త రుద్ర మాత్రమే, శృతి శ్రీధర్ కాదు, జరిగింది మర్చిపో అని మనసులో గట్టిగా అనుకుంటూ శారీ కట్టుకుంటే శారీ కట్టుకుని నిదానంగా కింద బయటకు వచ్చింది. అప్పటికే రుద్ర ఫ్రెష్ అవ్వకపోవటంతో మంజుల గారు ఏమైందని అడిగితే, నథింగ్ పిన్ని, వాటర్ తాగి సోఫాలో కూర్చొని శక్తి బిహేవియర్ గురించి ఆలోచిస్తూ, ఎప్పుడూ లేనిది నేను వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేసి నా కోసం వెయిట్ చేస్తూ ఉండేది, అటువంటిది ఈరోజు తనకస్సలు నచ్చని మినీ ఫ్రాక్ వేసుకోవటం ఏంటి, ముఖ్యంగా తన మెడలో నేను వేసిన బ్లాక్ బీడ్స్ లేకపోవటం ఏంటి, అది తన ప్రాణం పోయినా తీయదు, ఇక రింగ్ అయితే ఖచ్చితంగా తీయదు. ఇంకా చెప్పాలంటే ఎంతో మర్యాదగా రుద్రగారు అని పిలిచేది, కానీ అది కూడా లేకుండా రుద్ర అంటూ పిలుస్తుంది. పైగా తన కళ్ళల్లో ఏదో ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది. నన్ను చూడగానే ఏదో చాలా రోజుల తర్వాత చూసినట్టు అనిపించింది. ఏంటి ఇదంతా? పైగా నా మనసు కూడా నా ఎదురుగా ఉన్నది నా స్వీటీ కాదని ఎందుకు చెప్తుంది? తన ప్రెజెన్స్ని ఎందుకు భరించలేకపోతున్నాను అని ఆలోచిస్తూ తల నొక్కుకుంటూ ఉన్నాడు. ఇంతలో కిందకి వచ్చిన శృతికి రుద్ర తల పట్టుకోవటం గమనించి హెడ్ఏక్ ఏమో అనుకుని కంగారుగా కిందకి వచ్చి, హెడ్ఏక్గా ఉందా రుద్ర, నేను హెడ్ మసాజ్ చేస్తాను ఉండు అంటూ తలలో వేళ్ళు పెట్టడమే రుద్ర స్పీడ్గా తన నుంచి దూరం జరిగి పైకి లేచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి పూర్తిగా డోర్ క్లోజ్ చేసుకుని ఆ రూమ్ ప్రెజెన్స్ భరించలేక వెంటనే స్ప్రే కొట్టేశాడు. అసలేం జరుగుతుందో రుద్రకి అర్థం కావట్లేదు. శృ శృతి టచ్ తన స్వీటీ టచ్లా అనిపించకపోవటం, పైగా శక్తి బిహేవియర్ పూర్తి తేడా కొడుతూ అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంది తన మనసులో. ఫ్రెష్ అయ్యి టవల్తో బయటికి వచ్చిన వచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన రుద్రకి కింద పడిపోయి ఉన్న హార్ట్ సింబల్ కనిపించి దానిని చేతిలోకి తీసుకుని, స్వీటీ నేను తనకి గిఫ్ట్గా ఇచ్చిన వేటిని ఎప్పుడు ఇలా నిర్లక్ష్యంగా ఉంచదు, మరి ఏంటి ఇదంతా అని అనుకుంటూ తనే హార్ట్ని జాగ్రత్తగా తీసుకువెళ్లి టెడ్డీ బేర్లో ఫిక్స్ చేశాడు. అప్పుడే డోర్ తెరుచుకొని కాఫీ కప్తో లోపలికి వచ్చింది శృతి. తనని చూసి రుద్ర తనకి తెలియకుండానే కోపంగా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేయాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా అని గట్టిగా అరిచారు. ఈసారి తన నోటి నుంచి స్వీటీ అన్న పేరు కూడా రాలేదు ఆటోమేటిక్గా. అది అర్థం చేసుకున్న రుద్ర ఆశ్చర్యపోతూ శృతి వైపు చూసేసరికి టవల్లో ఉన్న రుద్రని శృతి సిగ్గుపడుతూనే తినేసేలా చూస్తూ ఉంది. తన చూపులో తేడా గమనించిన రుద్ర ఆ చూపు తట్టుకోలేక వెంటనే డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని నైట్ ట్రాక్ వేసుకుని కోపంగా బయటికి వచ్చి, నేను చెప్పేంత వరకు నా రూమ్ లోకి నువ్వు రాకు అని సీరియస్గా అన్నాడు. అప్పటి వరకు బెడ్ మీద కూర్చొని ఉన్న శృతి అయోమయంగా, ఏమైంది రుద్ర అని దగ్గరికి వస్తూ ఉంటే రుద్ర కోపంగా తన వైపు ఒక్క చూపు చూడగానే శృతి అక్కడే ఆగిపోయి, ఏమైంది రుద్ర, ఎందుకు నన్ను వెళ్ళిపోమంటున్నావు? హెడ్ఏక్గా ఉంది కదా నీకు, కాఫీ తాగు, నేను హెడ్ మసాజ్ చేస్తాను అని ప్రేమగా అంది. రుద్ర తన మాట వినటం కూడా ఇష్టం లేనట్టు విసుగ్గా మొహం పెట్టి, ఒకసారి చెప్తే అర్థం కాదా, పో బయటికి అని గట్టిగా అరిచాడు. రుద్ర ఎందుకో డిస్టర్బ్గా ఉన్నాడు అనిపించి శృతి బయటికి వెళ్తూ మనసులో, ఏంటిది, ఎంతో ఆశతో రుద్ర దగ్గరికి వస్తే నన్ను ఇలా దూరం పెడుతున్నాడు అని అనుకుంది. శక్తి బయటికి వెళ్ళిపోగానే రుద్ర డోర్ క్లోజ్ చేసి తల పట్టుకొని బెడ్ మీద కూర్చొని, నేనేంటి, నా స్వీటీ మీద అరవటం ఏంటి, అసలేం అర్థం కావట్లేదు అని తనలో తానే మదన పడుతూ ఉండిపోయాడు.
భోజనాల తర్వాత శృతి రుద్ర రూమ్లోకి వద్దామనుకునేసరికి రుద్రకి ఎందుకో ఇష్టం లేక ఈ రోజుకి గెస్ట్ రూమ్లో పడుకో అని సీరియస్గా అందరి ముందే చెప్పి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకోవటంతో శృతి అందరి ముందు సీన్ చేయలేక ఇక తప్పదన్నట్టు గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోతే మొదటిసారి రుద్రలో మునుపటి విసుగు, కోపం, అసహనం చూసి ఫ్యామిలీ మెంబర్స్ ఆశ్చర్యపోయి ఏం జరుగుతుంది ఇద్దరి మధ్య, ఏమైనా గొడవ జరిగిందా అని ఆలోచించుకుంటూనే ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.